ప్రతిరోజు చేయడం అనేది సాధన అంటాం మనం. ఇప్పుడు సాధన లేకపోతే ఏ విషయమైనా కూడా ఒకసారి సక్సెస్ తెచ్చుకోవచ్చు, కానీ రిపీటెడ్గా దానిలో సక్సెస్ తెచ్చుకోవాలి అంటే ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం అనేది not only essential, it is compulsory. లేకపోతే ఏమవుతుందంటే కొన్నిసార్లు సాధిస్తాం, కొన్నిసార్లు సాధించలేము. మన మనస్సు ఎప్పుడైతే ఏది సాధిస్తామో వాటిని I did it, I did it great అనుకుంటుంది. ఏది సాధించలేదో కృంగిపోతాం మనం. బట్ ఆ విధమైన యాటిట్యూడ్లో గ్రోత్ మైండ్ సెట్ పెరగదు. ఎప్పుడైతే మనం ఫెయిల్యూర్ అనేది వచ్చిందో, ఎందుకు ఫెయిల్ అయ్యాము, ఏ విషయంలో మనం తప్పు చేశాము, ఏ విషయం మనం నేర్చుకోలేదు అనేది ఎప్పుడైతే అటెన్షన్ పే చేస్తామో అప్పుడు failure will lead to success. ఆ ఫెయిల్యూర్తో నేర్చుకోవడాన్నే రెసిలియన్స్ అంటారు. ఈ ఫెయిల్యూర్ నుంచి నేర్చుకునేది రెసిలియన్స్ పెంచుకోవడం అనేది కంటిన్యూస్ లెర్నింగ్ అంటాం. That is what allows for growth mindset.